లోకేష్ రాజకీయ భవిష్యత్తును చంద్రబాబు నాయుడే నాశనం చేస్తున్నారంటూ ఎంఐఎం నేత ఎంపీ అసదుద్దీన్ చేసిన వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతున్నాయి.
Babu Naidu से कह रहा हूं कि आपने अपने से ज्यादा नुकसान, अपनी पार्टी से ज्यादा नुकसान आपने अपने बेटे लोकेश का मुस्तकबिल उसको खत्म कर दिया आपने, क्योंकि आपके बाद तो आपका बेटा ही आएगा ना, जूनियर एनटीआर तो नहीं आएगा। अब्बा इतना पॉपुलर है उन्हें, मेरे को नहीं मालूम आता क्या उन्हें, नहीं न्यूज बनना ना ये भी। आप लोकेश को परेशान कर दिए, अरे उसका तो देख लेते कितना तुम करेंगे, तुम हो गया ना नौ साल आंध्र प्रदेश के चीफ मिनिस्टर, पांच साल आंध्र प्रदेश के, बस है बच्चे को देखते अपने, मगर आपने लोकेश को परेशानी में डाल दिया।
వక్ఫ్ బిల్లు ప్రచారంలో భాగంగా కర్నూలు జిల్లా ఆదోనిలో ఆదివారం రాత్రి asaduddin owaisi మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఎప్పటికైనా లోకేష్కే కదా పార్టీ పగ్గాలు ఇవ్వాల్సింది, అదేదో ఎప్పుడో ఇచ్చేది బదులు ఇప్పుడే ఇస్తే ఆయన రాజకీయ భవిష్యత్ చాలా బాగుంటుంది, ఎందుకు ఆయన పొలిటికల్ రాజకీయ భవిష్యత్తును చంద్రబాబుయే నాశనం చేస్తున్నారంటూ ఆయన చేసిన ఘాటైన వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారినాయి. అసలు చంద్రబాబుని టార్గెట్ చేసుకుంటూ ఎంఐఎం నేత అసద్ చేసిన వ్యాఖ్యల వెనుక మతలబేంటి? అయితే ఈ వ్యాఖ్యలతో లోకేష్ నెత్తిన ఓవైసీ పాలు పోశారా నీళ్లు పోశారా అన్న చర్చ అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు, మహానాడు జరిగింది. ఆ మహానాడు జరిగిన సందర్భంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రముఖ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలు, ఎమ్మెల్సీలు చాలామంది చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి తీసుకొచ్చారు. ఎలాగైనా లోకేష్ బాబుకు మీరు పార్టీ పగ్గాలు ఇవ్వాలి, వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలి, అలాగే డిప్యూటీ సీఎం ఇవ్వాలంటూ వాళ్ళంతా చేసిన ఒత్తిడికి చంద్రబాబు ఉక్కిరి బిక్కిరయ్యారన్న ప్రచారం కూడా బాగా జరిగింది. అయితే ఎందుకో chandrababu naidu భయపడుతున్నారు. అంటే ఒకవేళ లోకేష్ కనుక డిప్యూటీ సీఎం కనుక ఇచ్చినట్లయితే జనసేనతో ఇబ్బంది ఉంటుంది, మళ్ళా అక్కడ ఒక పవర్ సెంటర్ ఏర్పడుతుంది, అందుకే ఆయన ఆచితూచి వ్యవహరిస్తున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. ఇంకొక పక్క ఏంటంటే ఆయనకు చాలా రోజుల నుంచి లోకేష్కు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వచ్చు, అయితే ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తున్నారన్న ప్రచారం జరుగుతుంది, కానీ చాలా జాప్యం జరుగుతుంది. ఎందుకు జాప్యం చేస్తున్నారు అనే దానికి అర్థం అవడం లేదు. ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ విషయంలో తండ్రి కొడుకుల మధ్య కూడా కొంత గ్యాప్ వచ్చిందని అమరావతిలో కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వ్యవహారాన్ని chandrababu naidu తేల్చకుండా జాప్యం చేస్తూ ఉండటంతో ఒక రకమైన అసహనం అంటే ఇప్పుడు లోకేష్ మద్దతుదారుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళంతా చాలా అసహనంతో, చిరాకుతో chandrababu naidu అనవసరంగా జాప్యం చేస్తున్నారు, పక్క రాష్ట్రంలో ఏ జరిగి ఏం జరిగిందో మనం చూశాం కదా, అప్పట్లో అప్పట్లో కేసీఆర్ కేటీఆర్కు అధికార పగ్గాలు ఇవ్వటంలో జాప్యం చేయడం వల్లే అసలుకే ఎసరు వచ్చింది కదా, అందులో నుంచి గుణపాఠం ఎందుకు నేర్చుకోరు chandrababu naidu అంటూ లోకేష్ మద్దతుదారులు చెప్తున్న నేపథ్యంలో ఏపీలో సీరియస్గా లోకేష్కు పార్టీ పగ్గాలు ఇచ్చే అంశంపై జరుగుతున్న డిస్కస్లో భాగంగానే ఈ ఒక పక్కేమో ఇదంతా జరుగుతుంటే ఈ వక్ఫ్ బిల్లుకు సంబంధించిన ప్రచారంలో asaduddin owaisi పాల్గొని అక్కడ జరిగిన సభలో చేసిన ఘాటైన వ్యాఖ్యలు లోకేష్ మద్దతుదారులలో ఒక హల్చల్ సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళలో ఉత్సాహం పెరిగింది. అంటే ఒక పక్క ఎంఐఎం నేత లోకేష్కు ఆయన ఏ ఉద్దేశంతో అన్నా ఎంఐఎం నేత చేసిన వ్యాఖ్యలు చంద్రబాబుపై మరింత ఒత్తిడి పెంచాయని, ఏదో ఒకటి తేల్చుకోక తప్పని పరిస్థితిలోకి చంద్రబాబును ఓవైసీ చేసిన వ్యాఖ్యలతో నెట్టేశారన్న ప్రచారం అయితే జరుగుతుంది. అయితే చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇప్పుడు chandrababu naidu ఏం చేస్తారు? ఒకవేళ లోకేష్కు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడంలో ఇబ్బంది ఏం లేదు, తొందరగా అంటే ఇప్పుడు ఓవైసీ చేసిన వ్యాఖ్యలతో ఆయన అంటే ఒక పక్కేమో పార్టీ క్యాడర్లో ప్రముఖ నేతల నుంచి లోకేష్కు పార్టీ పగ్గాలు అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలని ఒత్తిడి వస్తున్న నేపథ్యంలో, ఎంఐఎం వ్యాఖ్యల నేపథ్యంలో అసలు ఈ లోకేష్కు పరోక్షంగానే ఒక లాభం చేకూరిందన్న ఉత్సాహం అయితే లోకేష్ మద్దతుదారులో స్పష్టంగా మనం చూడవచ్చు. అంటే లోకేష్ మద్దతుదారులు అభిమానులు చెప్పేది ఏంటంటే గతంలో ఉన్న లోకేష్ వేరు, ఇప్పుడున్న లోకేష్ వేరు. ఆయన పాదయాత్ర చేసిన తర్వాత ఆయనలో ఎలాంటి మార్పు వచ్చింది, రాజకీయంగా ఎలాంటి పరిణతి వచ్చింది అనేది వాళ్ళు ప్రస్తావిస్తున్నారు. అంటే పార్టీకి సంబంధించిన పగ్గాలు కనుక ఇచ్చినట్లయితే ఆయనకు ఫుల్ పార్టీ పైన కంట్రోల్ వస్తుంది. అంటే అక్కడ అంటే పక్క రాష్ట్రంలో కేటీఆర్కు ఫ్రీ హ్యాండ్ ఇవ్వటం వల్లే ఆయన ఆ లెవెల్కి ఎదిగారు. ఇక్కడ chandrababu naidu కొంత ఆపడం వల్లే ఈయన అలా ఉండిపోవాల్సి వచ్చింది. ఇక్కడ కూడా పవర్స్ కనుక ఇచ్చినట్లయితే లోకేష్ కూడా తన టాలెంట్ని నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఎన్నికలకు ఇంకా ఫోర్ ఇయర్స్ ఇంకా టైం ఉంది కాబట్టి ఇది మంచి టైం, తొందరగా ఆయనకు పార్టీలో కీలకమైన పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంది అని ఆయన అభిమానులు, లోకేష్ మద్దతుదారులు గట్టిగానే వాదిస్తున్నారు.